దేవుని ఆత్మ, వినండి, ఒక్క ముక్క జాగ్రత్త వినండి. దేవుని పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు, నువ్వు ఆయన ఆలయమై ఉన్నావని నువ్వు గ్రహించినట్లయితే, నమ్మినట్లయితే రెండు జరుగుతాయి నీ వల్ల. నంబర్ 1, అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటావు. ఆయన నీతో ఉన్నాడు కనుక ఆయన దుఃఖపెట్టడానికి ఇష్టపడవు. ఏది చేసి కూడా లోపలున్న ఆత్మను సంతోషపెట్టడానికే ఆశపడతావు. నోరు జారి మాట్లాడడానికి ఇష్టపడవు, చేయి జారి కొట్టడానికి ఇష్టపడవు, అవతల వాళ్ళ మీద అసూయ పడటానికి ఇష్టపడవు. అంటే అసూయ అంటే తెలుసా? కొంతమందికి తెలీదు. కుళ్ళుకోవడానికి ఇష్టపడవు. అవతల వాళ్ళు బాగుపడుతుంటే అనవు అంటావు. ఎందుకంటే లోపల దేవుని ఆత్మ ఉన్నాడు. దేవుని ఆత్మ కలిగిన మనిషిగా నేను దీవించాలి కానీ శపించకూడదు. ఇంకా బాగుండాలి వాళ్ళు, ఇంకా వర్ధిల్లాలి అనుకుంటావు. దేవుని ఆత్మను కలిగి ఉన్నాను అనుకుంటే పరిశుద్ధతను కాపాడుకోవడానికి జాగ్రత్త పడతా ఉంటావు. పాపం నీ వల్ల జరిగితే ప్రశాంతంగా తినలేవు, నిద్రపోలేవు. ఏడ్చి గందరగోళం అయ్యా నన్ను క్షమించయ్యా, తప్పు జరిగింది నా వల్ల అని తిరిగి దేవునితో సమాధానపడి పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా సంతోషపెట్టడానికి అడుగులు వేస్తావు. ఇది ఒకటి, ఆయన మనలో ఉన్నాడని గ్రహింపు వస్తే, నమ్మితే. రెండవది శుభకరమైన మాట ఏంటంటే, ఎప్పుడైతే నీలో దేవుని ఆత్మ ఉన్నాడన్న నిశ్చయత నీకు కలిగి నువ్వు జాగ్రత్తలు తీసుకుంటావో నీకు ఇంకొక విశ్వాసం ఏర్పడిద్ది. దేవుని ఆత్మ నాలో ఉన్నాడు గనక ఆయన నాలో ఉండి ఎదుటివారి జీవితంలో కూడా కార్యం చేయగలడు అనే నమ్మకం నీకు వచ్చింది. పౌలు, పేతురు ఇద్దరు లైఫ్, ఇంకెవరిది చాలు. స్టెఫను, ఫిలిప్పు వాళ్ళ లైఫ్లు కూడా తీసుకోవచ్చు. వాళ్ళు దేవుని ఆత్మ తమలో ఉన్నాడని నమ్మారు కనుకనే క్యారెక్టర్ అంతటి విషయంలో జాగ్రత్తగా బతికారు. మొదటిది, దేవుని ఆత్మ తమలో ఉన్నాడని నమ్మారు గనుకనే దేవుని కొరకు ప్రత్యేకింపబడిన జీవితాన్ని జీవించారు గనుకనే వారి చేతి వస్త్రం తగిలితే రోగులు స్వస్థత పొందారు. తమ్ముడా, వాళ్ళు మొహం తుడుచుకుని కర్చీఫ్ అసలు మెయిన్ దేనికి వాడతాం చెప్పండి? కర్చీఫ్ అసలు ఎక్కువగా అసలు మెయిన్గా దేనికి వాడతాం? చెమటకేనా కదా? చెమట తుడుచుకోవడానికా? ముక్కు కోసం అంటే రోతగా ఉండకుండా ఎప్పటికప్పుడు ముక్కు శుభ్రంగా ఉంచుకోవడానికి. ఏంది అడుగుతున్నారు? ఈ వంకతో ఇటు శుభ్రంగా తుడుచుకుంటున్నాడనే. దేవునికి స్తోత్రం.
మెయిన్ ముక్కు, అవునా? తర్వాత చెమట అట్లా అనుకుంటా. ముక్కు నుండి స్రవించే ద్రవం స్వేద రంధ్రాల నుండి వచ్చే స్వేదం అంటే చెమట. సువాసన దుర్గంధమా అంటే కర్చీపులు ఏముంటుంది, చేతి బట్టలు ఏముంటుందండి? కానీ దేవుని ఆత్మను కలిగినటువంటి ఒక పరిశుద్ధుని చేతి వస్త్రాన్ని తీసుకెళ్ళి ఒక రోగి మీద వేస్తే ఆ దేహం నుండి వెలువడిన స్వేద బిందువుకి కూడా రోగాన్ని స్వస్థపరిచే శక్తిని ఇచ్చాడు దేవుడు. 2 రోజులు స్నానం చేయకుండా హడావుడిగా పరిచర్లో తిరుగుతూ ఉన్నాం అనుకో, చెమట గబ్బు కదా కదా. కానీ తన దేహాన్ని పరిశుద్ధాత్మక ఆలయంగా కాపాడుకున్న వాని చెమట కూడా ఒక రోగాన్ని స్వస్థపరచగలిగిన దివ్య ఔషధంలాగా దేవుడు మార్చాడంటే ఎంత ఆశ్చర్యం చూడు.